Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలని తెప్పిస్తాను. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలని తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. Toyota Innova Crysta two point four V version అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. అందుకోసం అయితే వీడియో తీస్తున్నాను. వెహికల్ బాగుంటేనే వీడియో తీస్తామండి. వెహికల్ బాగాలేకుంటే వీడియో కూడా తీయను. రికార్డు ఒరిజినల్ ఉండి, వెహికల్ బాగుండి, పార్ట్స్ ఏం చేంజ్ కాకుండా ఉండి, నాన్ యాక్సిడెంట్లో వెహికల్ అయితేనే వీడియో తీస్తాను నేను. అటు బాగాలేని వెహికల్స్ అయితే వీడియో కూడా తీయను. ఢిల్లీలో రోజు కొన్ని వంద బండ్లు కనపడుతుంటాయి, కానీ మేము ఆ వెహికల్స్ మొత్తం వీడియో తీయము. ఏ వెహికల్ అయితే బాగుందో అదే వెహికల్ అయితే వీడియో తీస్తాను. రెండు వేల పద్దెనిమిది model Toyota Innova Crysta two point four V version, hundred percent original బండి, hundred percent non accidental vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏడు ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. టోటల్ ఒరిజినల్ బండి. ఎనభై రెండు వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. మరొకసారి చెప్తున్నాను, ఎనభై రెండు వేలు, ఎయిటీ టూ థౌసండ్ అయితే రీడింగ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. ఓనర్ వచ్చేసి సెకండ్ ఓనర్ అండి. Hundred percent original vehicle. Tyres వచ్చేసి మీకు sixty to seventy percent tyre condition అయితే ఉంది. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదండి. రెండు వేల పద్దెనిమిదిలో ఏదైతే స్టెప్నీ టైర్ ఉందో ఇంతవరకు కూడా అదే స్టెప్నీ టైర్ ఉంది. దాన్ని ఇప్పలేదు, వాడలేదు స్టెప్నీ టైర్. అంత ఒరిజినల్ ఉంది బండి. మీకు మొత్తం ఒకసారి వెహికల్ బంపర్ టు బంపర్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తున్నాను కూడా చెప్తాను. మీరైతే మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఇది ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్ అండి. మీరు చూడవచ్చు ఒకసారి టోటల్ ఇంజిన్ పొజిషన్ వెహికల్ది ఒకసారి చూడొచ్చు అండి. ఇది బాన్లెట్ పట్టి. బాన్లెట్ పట్టి అయితే కంపెనీ చూసినది ఉందండి. ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు బాన్లెట్ పట్టి అనేది. ఒకసారి చూడొచ్చు మీరు ఏ విధంగా ఉందనేది కూడా. ఇది ఇంజన్ అండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. చూడొచ్చు మీరు. టోటల్ ఒరిజినల్ బండి అండి. చూడొచ్చు, కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. చూడొచ్చు మీరు కంపెనీ యొక్క లేబుల్స్, కంపెనీ యొక్క మార్కింగ్స్ చూడొచ్చు మీరు. ఇవన్నీ ఇప్పినారంటే కంపెనీ యొక్క మార్కింగ్స్ అవన్నీ వెళ్ళిపోతాయండి. కంపెనీ యొక్క మార్కింగ్స్ అదే విధంగా అయితే ఉన్నాయి. మీకు ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ని. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా టొయోటా షోరూమ్ ఉందంటే అక్కడికి వెళ్ళి స్క్రీన్ షాట్ కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. బాన్లెట్ యొక్క బాన్లెట్ చూడొచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్ కూడా అదే విధంగా అవుతుంది. బాన్లెట్ చేంజ్ అయినా కూడా ఈ సీల్ అనేది చేంజ్ అయిపోతుంది అండి. ఇది కంపెనీ నుంచి వచ్చిన సీలింగ్, కంపెనీ యొక్క లేబుల్స్, కంపెనీ నుంచి వచ్చిన సీల్ అండి ఇది. గాడి స్టార్ట్ కర్రా. చూడొచ్చండి, వెహికల్ సింగిల్ సెల్ఫ్లో అయితే స్టార్ట్ అవుతుంది.
సో చూడొచ్చు మీరు, ఆయిల్ కానీ ఎటువంటి ఆయిల్ కానీ గ్యాస్ కానీ అయితే లీక్ కావడం లేదు, ఒరిజినల్గా అయితే ఉందండి. ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. మీకు సైడ్ లుక్ కూడా చూపిస్తాను. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు. Grey colour vehicle, side look కూడా చూడొచ్చు అండి. వెహికల్ చాలా నీట్గా అయితే ఉంది. టైర్ కండిషన్ చూడొచ్చు, ఒక సిక్స్టీ పర్సెంట్ టైర్ కండిషన్ అయితే ఉందండి. లోపల ఇంటీరియర్ కూడా చూపిస్తాను. లోపల ఇంటీరియర్ అయితే చాలా బాగుంది. సీట్ కవర్ రీసెంట్గా అయితే వేయడం జరిగింది. కొత్త సీట్ కవర్లు అయితే ఉన్నాయి వెహికల్కి. చూడొచ్చు, నాలుగు విండోస్, పవర్ విండోస్ ఉన్నాయి, power steering, central locking system, company fitted music system. ఇది కీలెస్ ఎంట్రీ అండి. స్మార్ట్ సెన్సార్ కీ అయితే అవైలబుల్గా ఉంటుంది. Keyless entry, push start button అయితే ఉంటుంది వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ ఆటోమేటిక్గా స్టార్ట్ అయితే అయిపోతుంది. ఇప్పుడు వెహికల్ అయితే ప్రజెంట్ రన్నింగ్లో ఉందండి వెహికల్. ఏసీ కూడా చాలా బాగా వస్తుంది. ప్రజెంట్ నేను ఏసీలో అయితే పెట్టాను వెహికల్. ఏసీ కూడా ఫుల్ వర్కింగ్ వర్కింగ్లో అయితే ఉంది. సరే చూడవచ్చు మీరు. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. Company fitted music system. ఇప్పుడు రివర్స్ గేర్ అయితే వేసినాను. కెమెరా కూడా, బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. దీని గేర్స్ వచ్చేసి మాన్యువల్ గేర్స్ అండి. Five speed gear box, gears వచ్చేసి మాన్యువల్ గేర్స్. మీకు సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. ఒకసారి చూడవచ్చు మీరు. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి ఉంటుంది. దీనికి స్టీరింగ్ కంట్రోల్స్ కూడా వస్తాయండి. స్టీరింగ్ మౌంటెన్స్ కూడా ఉంటాయి వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. Six plus one seven seater vehicle. Bucket seats అయితే అవైలబుల్గా ఉంటాయి వెహికల్కి. నేను ఇంకా బ్యాక్ సైడ్ ఇంటీరియర్ టోటల్ మొత్తం చూపిస్తాను. రీడింగ్ చూడొచ్చు మీరు, eighty two thousand seven hundred తిరిగింది ఒరిజినల్ రీడింగ్. దీనిలో ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే లేదు వెహికల్. మీకు బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చూపిస్తాను. Bucket seats back back side కూడా. Six plus one seven seater vehicle అండి. లోపల పైన సీలింగ్ కూడా చూడొచ్చు. సీలింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు. మీకు బ్యాక్ సైడ్ చూస్తే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి బ్యాక్ సైడ్ టైర్స్ కూడా. మీకు వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు. స్టెప్నీ టైర్ చూపిస్తాను, ఒకసారి చూడండి. స్టెప్నీ టైర్ ఇంతవరకు స్టెప్నీ టైర్ అనేది వాడలేదండి బండి ఇది. చూడొచ్చు మీరు స్టెప్నీ టైర్ ఏ విధంగా ఉందనేది కూడా. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు బండి ఇది. చూడొచ్చు అండి మీరు. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ చూడొచ్చు. ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు. టోటల్ ఒరిజినల్ బండి అండి. టోటల్ ఒరిజినల్ బండి.
వెహికల్ యొక్క సైడ్ కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చు. भाई इधर आ जाओ ना. ఎగ్జాక్ట్ పొజిషన్. ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. రెండు వేల పద్దెనిమిది model Toyota Innova Crysta two point four V version vehicle చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. జెన్యున్ వెహికల్ అండి. టైర్స్ వచ్చేసి మీకు seven fifty percent tyre condition అవుతుంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి. మీకు ఆల్రెడీ మీకు వీడియోలో కూడా ఇంజన్ చూపించినాను. సింగిల్ సెల్ఫ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంజన్లో వచ్చిన కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. ఎటువంటి చేంజ్ అయితే లేదు. హండ్రెడ్ పర్సెంట్ నాన్ యాక్సిడెంటల్ బండి అండి. హండ్రెడ్ పర్సెంట్ నాన్ యాక్సిడెంటల్ బండిలో కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. ఎనభై రెండు వేలే తిరిగింది, ఎయిటీ టూ థౌసండ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి. నాలుగు పవర్ విండోస్, పవర్ విండోస్ వస్తాయి. పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. స్మార్ట్ స్మార్ట్ సెన్సార్ కీ అయితే అవైలబుల్ ఉంటుంది. దీనికి push start button, smart sensor key అయితే అవైలబుల్ ఉంటుంది వెహికల్ కి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్. మీకు వీడియోలో కూడా చూపించాను. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్. ఓనర్ వచ్చేసి సెకండ్ ఓనర్ అండి. వెహికల్ కి ఇన్సూరెన్స్ అయితే అయిపోయింది. మనం ఎవరైనా తీసుకుంటే కూడా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ మన పేరు మీద కట్టించి ఇచ్చేస్తారు వాళ్ళు, కట్టించి అయితే ఇస్తారు వెహికల్ది. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే ఫిఫ్టీన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అయితే చెప్తున్నారండి. పదిహేను లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మరొకసారి చెప్తున్నాను, పదిహేను లక్షల యాభై వేలు చెప్తున్నారండి. దీనిలో ఇది fixed price అయితే ఫిక్స్డ్ ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.